హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండు. మేమైతే బెంగళూరులో ఉన్న సుంచి సుంచి ఫాల్స్ అలానే మేఘదత్తు ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ ఆన్ the వేలో ఉన్నాం వెళ్ళడానికి. అక్కడ ఉన్న ఆ వాటర్ ఫాల్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. వీడియో చూడండి పూర్తిగా, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెదర్ ఏమో ఆంధ్రలో ఉన్నన్ని రోజులు బాగా బాగా వెచ్చగా అనిపించింది. సడన్గా ఇక్కడికి వచ్చేసరికి చలి పుడుతుంది అనమాట. నేను జర్కిన్ తెచ్చుకోవడం మర్చిపోయాను. నిజంగానే చలి పుడుతుంది. మొత్తం మబ్బులు అయితే ఉంది, సన్ సన్ అయితే లేదు, సన్ రైజ్ లేదు ఈరోజు. నిన్న కూడా లేదు. వచ్చిన దగ్గర నుండి ఇట్లానే ఉంది. మా బెంగళూరులో దిగిన కాడ నుండి ఒక గంట వర్షం, ఒక గంటకు ఒకసారి వర్షం అయితే వచ్చేస్తా ఉంది.
ఇక్కడ నుండి మూడు ముప్పై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలా?
ఇప్పుడు మేము వచ్చింది సుంచి ఫాల్స్.
ఇంటికాడ నీళ్ళు లేక ఇగో ఇంత దూరం వచ్చాము మేము స్నానం చేద్దానికి.
ఇక్కడైతే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఎక్కువ జనాలు అయితే లేరు. చిన్న రెండు షాపులు ఉన్నాయి. పక్కన చెట్ల కింద అయితే కార్ పార్కింగ్ చేసుకోవడానికి అయితే ఉంది. ఫ్రీ, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవంట, ఫ్రీగానే ఉంటుంది. కాలువ అయితే బాగా వెళ్ళిపోతుంది. బెంగళూరు నుండి చెన్నై వెళ్తుంది అనుకుంటా మరి కాలువ ఇది, మనకే తెలియదు. అన్నయ్యని అడిగితే చెన్నై అని అన్నాడు, చెన్నైకి వెళ్తుంది అన్నాడు. సూపర్ అయితే ఉంది కాలువ, మంచి స్పీడ్గా రన్ అవుతుంది. ఇక్కడే మనం ఇక్కడ నుండి చూసుకుని జాగ్రత్తగా అయితే దిగాలి. మా వాళ్ళు రెడీగా ఉన్నారు సాహసం చేయడానికి, దిగడానికి. చిన్న వంతెన అయితే వేసింది, కాలినడక వంతెన అంతే. వెహికల్స్ అయితే వెళ్ళడానికి అయితే ఏం లేదు, నడుచుకుంటూ వెళ్ళాలి. బైక్ వెళ్తుంది కానీ ఇక్కడ ఇక్కడ ఏదైతే వే ఉందో ఇక్కడ దిగడానికి అయితే బైక్ కూడా అవకాశం లేదు, నడుచుకుంటానే వెళ్ళాలి. బాగా వంపుగా అయితే ఉంది దారి, జారిపోతారు సరిగ్గా నడవకపోతే. లేడీస్ అయితే ఒకరినొకరిని పట్టుకుని అయితే మెల్లగా వస్తున్నారు అనమాట. ఈ బైక్ వెళ్ళడానికి అయితే ఇక్కడైతే దారి సరిపోతుంది కానీ ఎక్కడైతే దిగేది ఉంది కదా అక్కడ దిగడానికి బైక్ ఇబ్బంది. ఇద్దరుంటే చక్కగా దింపుకుని బైక్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. చిన్న కాలినడక వంతెన అయితే ఇచ్చారు నడవడానికి. ఇది కూడా అంత పర్ఫెక్ట్గా ఏం లేదు, ఏదో కట్టాడంతే. కాకపోతే టూరిజంకి వస్తున్నారు, మరి ఏమైనా డెవలప్ చేస్తాడు తర్వాత ఫ్యూచర్లో అయితే తెలియదు. ప్రస్తుతానికి సీజన్ కాబట్టి ఎవరు లేరు. వెనకమాల బ్యాక్గ్రౌండ్లో గోడలా కనబడుతుంది కదా, ఆ గోడ కాలువది డ్యామ్ అన్నమాట. ఆ డ్యామ్ కాదు, గోడ, కాలువకి గోడలాగా కట్టారు. కానీ ఇక్కడ ఇక్కడ చూస్తే మళ్ళీ గోడ లేదు. నేను కంటిన్యూగా ఉంటుందేమో అనుకున్నా కాలువకి రెండు వైపులా గోడ, కానీ ఇక్కడ గోడ లేదు. బహుశా అక్కడ కట్టలు తెగిపోతుంది, కట్టేయడానికి వీలు లేకుండా అని చెప్పేసి కట్టినట్టున్నారు.
కూలింగ్ కూలింగ్ లేదు కదా.
నేను బాగానే ఉంది.
నైస్. బట్ మనం ఇప్పుడు వెళ్ళాల్సింది ఎక్కడికి?
అక్కడికే.
అక్కడికి ఎట్లా వెళ్ళాలి?
రామ్మ, వాటర్ ఫాల్స్ కొంచెం దగ్గరికి రామ్మా.
ఇటు చూడు చిన్ను, ఇప్పుడు అక్కడికి ఎట్లా వెళ్ళాలంటే రాము వాటర్ ఫాల్స్ కొంచెం దగ్గర రా. నిజమే, దారి ఇటురా. అమ్మో అంత దూరం ఎవరో కారు వేసుకొచ్చేస్తున్నారండి హార్న్ చెప్పి.
పార్క్ చేశారు అక్కడ.
మధ్యలో బ్రిడ్జ్ ఉందిగా, ఎలా వేసుకొస్తారు అసలు?
ఓకే.
హలో.
ఆ కనబడేదే వాటర్ ఫాల్స్ అనమాట. కానీ ఇక్కడ అలౌ చేస్తలేదు మరి స్నానం చేయడానికి అయితే తెలియదు. ఇంకా దగ్గరికి వెళ్ళాలి. బాగా బాగా డౌన్లో ఉన్నాయి. మేమైతే హైట్లో ఉన్నాం కదా, ఇంకొంచెం బాగా డౌన్లో ఉన్నది. దగ్గరికి వెళ్తే మనకి ఇంకొంచెం బాగా కనబడుతుంది చుంచి వాటర్ ఫాల్స్. ఇది ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి మేఘదత్తు వాటర్ ఫాల్స్ అంట, అక్కడ కూడా బాగుంటది అన్నారు. అక్కడ కూడా అది కూడా విజిట్ చేసేయాలి ఈ రోజే. ఇది అయిపోయిన తర్వాత ఎమ్మటనే ఇక్కడ స్నానం చేసి అక్కడికి వెళ్తాం. ఇక్కడ నుండి కిందకి వెళ్ళడానికి అయితే అలౌ లేదన్నారు సెక్యూరిటీ వాళ్ళని అడిగితే. అక్కడ కొండ కనపడుతుంది కదా, ఆ కొండ మీద నుంచి వ్యూ చూసి ఆనందించడమే. ఇక్కడ స్నానం చేయడానికి అయితే లేదు. మరి ఏమన్నా మేఘదత్తు ఫాల్స్ దగ్గర ఉన్న అవకాశం ఉంటే ఇంకా అక్కడ స్నానం చేయాలి, లేదంటే ఇక తిరిగి ఇంటికి ప్రయాణమే ఈ రోజుకి. ఈ టైం అయితే ఇక ఇక్కడే అయిపోతుంది. ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది టైం. ఇంకా ఇక్కడ నెల్లూరు ధరలో లంచ్ చేసేసి ఆ మేఘదత్తు కూడా వెళ్తాము. అన్న ఫోన్ చేశాడు, అక్కడ ఉన్న తినడానికి ఉన్న అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటే ఏం లేవని చెప్పేసి అన్నారని వెళ్ళే దారిలో లంచ్ చేసి వెళ్ళిపోదాం అన్నారు. ఇప్పుడైతే మనం ఈ సుంచి ఫాల్స్ వ్యూ చూసి ఇక్కడ నుండి అయితే వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం. ఇంకా ఇలాంటివి జాంబియాలో డిస్టిక్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే అవి కూడా ఎక్కువ అక్కడ కొండలే కదా, కొండలు కాబట్టి సేమ్ ఇట్లనే ఇట్లాంటి వ్యూస్, ఇట్లాంటి వ్యూ, అలానే ఇట్లానే వాటర్ పారడం కూడా సేమ్ అక్కడ కూడా సేమ్ ఇట్లానే ఉంటది. ప్రతి డిస్టిక్ లో ఒకటి ఉంటది అక్కడ కూడా జాంబియాలో.
ఉన్నాడు కిందకి అయితే అలౌ చేయట్లేదు. కిందకి అలౌ చేస్తే బాగుంటుంది, కానీ మన ఊరైతే అలౌ చేయట్లేదు అనమాట కిందకి. అందుకని చెప్పేసి ఇక్కడ నుండి అవతలకి బై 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 వెళ్ళిపోతాం.
సుంచి ఫాల్స్ వదిలేసి మేఘదత్తు ఫాల్స్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఎంట్రీలో ఎంతమంది ఉంటే అంతమంది సైన్ చేయాలంట.
అట్లా అవసరం లేదు, లేదంటే కార్ నెంబర్ వేసేసి మనం ఒకళ్ళు సైన్ చేస్తే సరిపోద్ది అని చెప్పేసి అన్నారు. ఇక ఎంట్రన్స్లో డీటెయిల్స్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ నుండి ఎక్కడికైతే బయలుదేరుతాం. అక్కడైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి బస్సులో తీసుకుపోతాడంట, డైరెక్ట్ బస్సులో తీసుకెళ్తాడంట. అక్కడ మనిషికి వచ్చేసి up and down hundred rupees వెళ్ళి రావడానికి. దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తాడంట. అక్కడ నుండి మనం కొంచెం కిందకి నడుచుకుంటా కిందకి దిగి దగ్గర నుండి అయితే వాటర్ ఫాల్స్ అయితే చూడొచ్చు. మేఘదత్తు అది.
దీంట్లో వెళ్ళాలా?
ఆ, ఇప్పుడు జస్ట్ మనం వెళ్ళి సంగమం
మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఇక్కడ భోజనం ఏం చేసిస్తారు కదా, ఈయన ఎక్కడ
చేసిస్తారు అక్కడే సంగమం దగ్గర.
ఎక్కడ
ఇప్పుడు మనం స- ట్రైన్ అవునమా, ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి.
అట్లోపలికా? ఇదే సంగమా?
వాటర్ ఉంటది అంతా.
ఓకే.
ఆ వాటర్ లో ఇది ఉంటది బోట్.
తూకబాయా.
నేను ఎప్పుడు రాలేదు కదా.
Destination.
ఇక్కడ స్టే చేయడానికి కూడా అవైలబుల్లో ఉందన్నమాట. హోటల్స్ అయితే ఉన్నాయన్నీ. మరి ఎంత ఉంటుందో తెలియదు రెంట్ వచ్చేసి పర్ నైట్ ఇక్కడైతే. మరి ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఉండలేదు కదా, ఊరిని వచ్చి విజిట్ చేసి స్నానం చేసి ఇక్కడ నుండి మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోతాము. ప్లేస్ అయితే బాగుంది, మొత్తం అంతా చెట్లతో నిండిపోయింది, ఫారెస్ట్ బాగుంది. ఆటో ఆటోలో అయితే వస్తున్నారు చాలా మంది ఆటోలో కట్టించుకుని. కొంతమంది బస్సులో, రెండు బస్సులు అయితే మాకు ఎదురైనాయి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. ఈ వాటర్లో ఇక్కడైతే మనం స్నానం చేయడానికి అలౌ ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ ఇదే వాటర్ అక్కడ నుండి వచ్చేది, పైనుండి ఆ వాటర్ ఫాల్స్ దగ్గర నుండి అనమాట ఈ వాటర్ కూడా వచ్చేది. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ప్లేన్ అయిపోయింది, ఇక్కడ స్నానం చేయొచ్చు అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ అయితే కార్ పార్కింగ్ చేసి మనం బస్సు రావాలి. బస్సు వచ్చినాక బస్సులో వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. అక్కడ వదిలేస్తుంది మనల్ని బస్సు రాగానే. అక్కడ వదిలేస్తే ఆ బస్సు దిగి ఇంకొంచెం కిందకి వెళ్ళాలి, డౌన్లోకి వెళ్ళి దగ్గర నుండి చూడొచ్చు వ్యూ. ఏంటి కార్ దిగేసి ఇంత కంగారు కంగారుగా తిరుగుతుంది అనుకుంటున్నారేమో, రాగాలు తన్నుకొచ్చేదని. ఏదన్నా ఒక పాట పాడాలి మనం ఎక్కడో కారణ అక్కడ ఉంది కానీ ఉమెన్స్కే ఉంది, మెన్స్కి లేదు. మెన్స్ ఎక్కడ ఉందా అని చెప్పేసి ఎత్తుక్కుంటున్నాను అనమాట. ముందు పాట పాడితే కానీ ప్రశాంతంగా ఉండదు మనసు. బస్సు అయితే వచ్చేసింది. బస్సులో హెడ్కి హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అనమాట గోకము. ఆ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తారంట. అక్కడ నుండి అక్కడ వెళ్ళిపోయిన తర్వాత బస్సు అయితే ఆపుతాడు. అక్కడ నుండి దిగి కొంచెం కొంచెం కిందకి దిగి బాగా డెప్త్కి వెళ్ళాలి మనం. వెళ్ళి అక్కడ దగ్గర నుండి వ్యూ చూసి ఎంజాయ్ చేసి రావచ్చు అన్నమాట. ఫోటోలు కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు ముందే. కాకపోతే రిస్క్ తీసుకోవద్దు ఎక్కువ అని చెప్పేసి అన్నారు. బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. వా ఆ వాటర్ ఫాల్స్ వేనే పట్టుకుని అయితే బస్సు అయితే వెళ్తుంది అనమాట. దాన్ని చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఆఫ్ రోడ్ ఇది, గ్రావెల్ రోడ్డు అనమాట.
రోడ్డు అయితే అంత బ్యాడ్ ఏం లేదు, చక్కగా బాగానే ఇప్పుడు రోజు బస్సు తిరుగుతుంది కాబట్టి మంచిగా చేసుకున్నారు వీళ్ళు, బాగుంది. ఎటువంటి ప్రాబ్లం చెట్లు చక్కగా రోడ్డుకి మీదకి రాకోకుండా వచ్చి కొమ్మలు ఏమైనా ఉంటే అవి కూడా నరికేసుకున్నట్టున్నారు. బాగుంది రోడ్డు అయితే. కాకపోతే ఏంటంటే వెదర్ బాగా కూల్గా ఉంది. ఇంటి దగ్గర కన్నా ఇంక ఇక్కడ బాగా కూల్గా ఉంది. వర్షం పడేటట్లే ఉంది, వర్షం పడుతుంది ఖచ్చితంగా. ఇక్కడేమో మరి గంటకు ఒకసారి ఎట్లయినా చినుకులైనా వచ్చిపోతున్నాయి. బస్సు అయితే వచ్చేసింది, బస్సు దిగేసాం అనమాట. దిగైతే నడుచుకుంటా వెళ్తున్నాం లోపలికి. అది చెప్పేసి ఏమన్నారంటే కొంచెం జాగ్రత్తగా చూసుకుని దిగండి, అడుగులు అడుగేసుకుంటా కంగారు పడద్దు, మొత్తం రాళ్ళు మీద నుండి నడవాల్సి ఉంటుంది, ఆ బండ పెద్ద పెద్ద బండలు ఉంటాయి, అవి చూసుకుంటూ మెల్లమెల్లగా దిగండి అని అన్నారు. ఓకే, అట్లానే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడైతే ఇక్కడ నుండి వ్యూ చూడొచ్చు మనం. ఈ ఈ ఇది ఇక్కడ నుండి చూడడానికి ఇంకొంచెం దగ్గరికి ఇప్పుడు ఈ ఈ కొండరాళ్ళన్నీ దిక్కుంటా వెళ్ళాలన్నమాట. చిన్నగా ఈ పక్క నుండి రోడ్డు అయితే వాళ్ళు వేసారు, ఆ రోడ్లో నుండి మనం వెళ్దాం. ఇక్కడ నుండి బాగుంది వ్యూ చూడడానికి. హిందువదన కుందరదన మందగమన మధురచన, వావ్ వావ్ సూపర్ ఉంది వ్యూ మట్టికి. ఇక్కడ ఎంట్రన్స్ లోనే మనకైతే హింట్ ఇచ్చేసారు డేంజర్ అని. సో మనం ఇక్కడ నుండి చూసుకుంటూ అడుగులు అడుగేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వీళ్ళు మనకు తెలీదు, వాళ్ళు మనకు తెలియదు అని ఉండకూడదు అనమాట. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చూడడానికి వచ్చాం, మనం చూడడానికి వచ్చాం. మనకేమన్నా అయితే వాళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళకేమన్నా అయినా మనం అట్లానే హెల్ప్ చేయాలి. లేదనుకుంటే ఇద్దరం ఇబ్బంది పడతాం అనమాట. మనకేమన్నా అయితే ఈసారి వాళ్ళు పట్టించుకోరు. అంటే ఒక ఒకరికొకరు చేతులు అందించుకుని దిగితే బాగుంటుంది. ఇక్కడ నుండి ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద బండలు, ఇవి ఇప్పుడైతే నార్మల్గా ఉంది. వర్షం వస్తే ఇంకా మునిగిపోవచ్చు అనమాట. ఎందుకంటే అది కనబడుతుంది, అంత లెక్క అంత పైకి వస్తాయని వాటర్ కనబడుతుంది మనకి. పాత పాతవి పాతవి వాటర్ స్టే అయింది కనబడుతుంది అనమాట. ఆ రాళ్ళన్నీ సాఫ్ట్గా ఉంటాయి, కాలేసినా జారిపోతుంది. ఎందుకంటే వాటర్ నడిచి నడిచి ఉండటం వలన రాయి అయితే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సో మనం అడిగేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అడిగేయాలి, లేదంటే డమేల్మని కింద పడ్డామంటే కాలు చేయి ఇక అటే. ఇక మళ్ళీ దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలి. కాలు మడత పడిందంటే ఇక మడత రాదు. రాళ్ళు అయితే సాఫ్ట్గా అయిపోయింది. మామూలుగా రాయి గరుగ్ గరుగ్గా ఉంటుంది కదా, అట్లా లేదు అసలు, సాఫ్ట్గా అయిపోయింది. వాటర్ వాటర్ ఫ్లోటింగ్కి కింద మనం భూమిలో కూడా డ్రిల్లింగ్ చేసేటప్పుడు సాఫ్ట్ రాళ్ళు తగులుతాయి అన్నమాట. అవి వాటర్లో వాటర్ ఫ్లోటింగ్కి కింద వాటర్ నడుస్తూ ఉంటుంది కదా, ఆ వాటర్ ఫ్లోటింగ్కి ఆ రాళ్ళు అయితే మూవ్ అవుతూ ఉంటాయి. అవి మూవ్ అవుతా మూవ్ అవుతా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. డ్రిల్లింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది చేస్తూ ఉంటాయి, వాటిని బోల్డర్స్ అంటారు. ఇవి కూడా సేమ్ అట్లానే తయారైనవి అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు అయినా సరే సేమ్ అట్లానే తయారైనవి. అక్కడక్కడ మధ్యలో ఇసుక సేమ్ డ్రిల్లింగ్ చేసేటప్పుడు కూడా ఇట్లానే బండ తగిలి బండ కట్ అయిన తర్వాత ఇట్లా ఇసుక తగులుతూ ఉంటుంది అనమాట. సేమ్ ఇప్పుడైతే మనం ఇక్కడ రియల్గా చూ చూస్తున్నాము. వ్యూ అయితే బాగుంది చూడడానికి. పట్టుకోవడానికి అయితే గ్రిప్ లేదు, జారిపోతుంది చెయ్యి కూడా. ఈ కాళ్ళు వేసినప్పుడు ఇంకా దారుణంగా ఉంటుంది అన్నమాట.
దారుణంగా దిగండి.
వాటర్ ఉంది.
వరద బాధితులు అందరు ఇక్కడే ఉన్నారు. అదిగో అదిగో, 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 కాపాడే దగ్గరుండి ఇక్కడ దాకా వచ్చాం. చేపలు.
మేము మళ్ళా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసి ఇంకా ఇక్కడైతే ఫైనల్గా స్నానం చేసేస్తున్నాము. ఈ వాటర్ అక్కడ నుండి వచ్చింది అనమాట. వర్షం కూడా స్టార్ట్ అయింది, మెల్లమెల్లగా చినుకులు పడుతున్నాయి. ఇక స్నానం చేసి ఇక్కడ రూమ్స్ ఉంటాయి మళ్ళీ మనం బట్టలు చేంజ్ చేసుకోవడానికి. అక్కడికి వెళ్ళిపోయి బట్టలు చేంజ్ చేసుకుని వెనక్కి అయితే వెళ్ళిపోదాం ఇక ఇంటికి. వర్షం కూడా ఎక్కువగా వచ్చేటట్లా ఉంది. చూసారు కదా క్లైమేట్ ఎట్లా ఉందో, బాగా వెదర్ చల్లగా ఉంది, బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.